అనామికకు చుక్కలు చూపిస్తున్న రాజ్ కావ్య ఆనందంలో అపర్ణ కనకం స్వప్న షాక్లో రాహుల్ రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది అసలు? అనామికకు రాజ్ కావ్య చుక్కలు చూపించడం ఏంటి అంటే రాజ్ కావ్య ఇద్దరు ఒకటైపోయారా? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కావ్యాన్ని కాపాడాలని కనకం వేసిన ప్లాన్ కూడా వర్కౌట్ కాకపోవడంతో ఇంకా కనకం ఇంటికి వచ్చేస్తుంది. ఆ అగ్రిమెంట్ పేపర్స్ ఇచ్చేసి ఎక్కడికి వెళ్ళావమ్మా అని చెప్పాను కానీ జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొచ్చేసరికి ఎంత పని చేసావమ్మా, ఇలాంటివేమీ అనామిక ముందు ఎత్తులు పారవు, అనామికను ఏదో రకంగా మనమే చిత్తు చేయాలి, అంతే తప్ప ఇలాంటి పనులు చేసినా ఎలాంటి ఉపయోగం ఉండదు అని చెప్పి ఇంకా కావ్య అంటుంది. మరి ఏం చేద్దామమ్మా అని చెప్పాను కానీ అర్జెంటుగా ఈ విషయం అత్తయ్య గారికి చెప్పాలి అని చెప్పి వెంటనే అపర్ణకైతే ఫోన్ చేస్తుంది కావ్య. ఇంత పని జరిగిందా, ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు కావ్య? పైగా మామయ్య గారు నిన్ను కంపెనీలోకి తీసుకురమ్మని రాజుకి చెప్పారు. రాజు మాత్రం ససేమిరా కావ్యను కంపెనీలోకి తీసుకురానని చెప్తున్నాడు. నేను ఒక పని చెప్తాను, చేస్తావా కావ్య? రాజ్ సపోర్ట్తోనే నువ్వు అనామికను దెబ్బ కొట్టగలవు. నువ్వు నీ ఆహాని నీ ఆత్మాభిమానాన్ని కొంచెం తగ్గించుకుంటే రాజు నువ్వు ఒకటైతే అనామికను దెబ్బ తీయవచ్చు అని చెప్పనేసరికి చెప్పండి అత్తయ్య చేస్తాను, ఇంకా ఇంకా ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోలేను అని చెప్పనేసరికి అయితే దీనికి ఒకటే పరిష్కారం. ఏంటత్తయ్య అని చెప్పాను కానీ రాజ్ దగ్గరికి సూటుగా వెళ్ళు, రాజ్ దగ్గరికి సూటుగా వెళ్ళి రాజుని క్షమాపణ కోరు. అసలు జరిగిన విషయం ఏంటనేది రాజ్ మళ్ళీ తిరిగి మాట్లాడడానికి అవకాశం లేకుండా నువ్వు నిజాన్ని రాజుకి చెప్పగలిగితే రాజ్ అయితే ఖచ్చితంగా నీ మాటల్లో నిజాయితీ తెలుసుకుంటాడు, ఖచ్చితంగా నీకు రాజ్ హెల్ప్ చేస్తాడు అనగానే నా మాట వింటారంటావరా అత్తయ్య అని చెప్పనగానే నాకెందుకో ఈసారి మీరిద్దరూ కలుస్తారనే అనిపిస్తుంది కావ్య అని చెప్పనేసరికి సరే అత్తయ్య మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇంకా కావ్య అయితే నేరుగా ఇంటికి వచ్చేస్తుంది. తెల్లవారుజామునే ఇంటికి వస్తుంది. ఇంట్లో వాళ్ళు ఎవరూ లేవకముందే నేరుగా రాజ్ గదిలోకి అయితే అపర్ణే లోపలికి రానిచ్చేస్తుంది. రాజ్ గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళేసరికి రాజ్ నిద్రలేసేసరికి కాఫీ తీసుకుని ఎదురుగా నిలబడ్డంతో ఏంటి మళ్ళీ భ్రమ, మళ్ళీ కలలోకి వచ్చావా లేక నిజంగానే వచ్చావా? నువ్వు బహుశా పని మనిషి అయి ఉంటావు. అయినా పని మనిషి నా రూమ్లోకి రావద్దని చెప్తే ఎన్నిసార్లు చెప్పాలి, అర్థం కాదా ఏంటి? అసలు నువ్వెందుకు వస్తున్నావు పదే పదే, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి ఇంకా రాజ్ అంటూ ఉంటాడు. నిజంగానే నేనంటే ఇష్టం లేదా? నేనంటే ఇష్టం లేకపోతే మీ కలలోకి నన్ను ఎందుకు అస్తమాను తీసుకొస్తున్నారు అని చెప్పాను. కానీ ఏం చెప్పాలి, నిన్ను మర్చిపోలేకపోతున్నాను, నువ్వు చేసిన ద్రోహాన్ని గుర్తుపెట్టుకున్నాను అని చెప్పనేసరికి వెంటనే రాజ్ కళ్ళు తెరిచి చూడడంతో కావ్య ఎదురుగా ఉంటుంది. ఇంకా కావ్య అయితే రాజు మంచం ఎక్కి నిలబడడంతో కావ్య గట్టిగా రాజును పట్టుకుంటుంది. నిజంగా నేను ఏ తప్పు చేయలేదండి, అనామికే కావాలని కుట్ర చేసింది అని చెప్పనేసరికి ఇంకా కా రా కావ్య కన్నీళ్లు పెట్టుకుని చెప్పేసరికి రాజు అయితే మంచం మీద కూర్చుంటాడు. కావ్య అలా కింద కూర్చుంటుంది. అసలు ఏం జరిగింది అని చెప్పనగానే కావ్య జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొచ్చేసరికి నిజమే నువ్వు చెప్పేది అని చెప్పనగానే నిజమేనండి, నేను నిజానికి ఏ తప్పు చేయలేదు, అనామిక ఇదంతా చేసింది. ఏదో చిన్న కంపెనీ అని చెప్తే జాయిన్ అయ్యాను, కానీ చిన్న కంపెనీ కాకుండా అనామిక కంపెనీకే నా డిజైన్లు వాడుకుంది. సామంతతో కలిసి ఇంత కుట్ర చేసింది. పైగా ఇప్పుడు అగ్రిమెంట్ పేరుతో నన్ను మళ్ళీ కంపెనీలో పెట్టుకోవాలని చూస్తుంది. నాకు అసలు అనామిక కంపె అనామికతో మాట్లాడడమే ఇష్టం లేదు. అలాంటిది అనామిక కంపెనీలో నేను ఎందుకు జాబ్ చేస్తాను? మన కుటుంబానికి మన కంపెనీకి అన్యాయం జరుగుతూ ఉంటే నేను ఎందుకు చూస్తూ ఊరుకుంటాను? ఒక్కసారి నా పరిస్థితి గురించి అర్థం చేసుకోండి. నాకిప్పుడు మీరు తప్ప ఎవరూ సపోర్ట్ చేసేవాళ్ళు లేరు అని చెప్పనేసరికి, అంటే నా హెల్ప్ కోసం నువ్వు ఇక్కడికి వచ్చావా అని చెప్పాను కానీ మీ హెల్ప్ కోసమే కాదు, మీ ప్రేమ కోసం కూడా ఇక్కడికి వచ్చాను, మీరంటే నాకు చాలా ఇష్టం అంటూ ఇంకా కావ్య అయితే చెప్పేసరికి, నిజంగా నేనంటే నీకు ఇష్టమా? నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళవు కదా అని చెప్పాను కానీ ఎప్పటికీ కూడా మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, నాకు మీరంటే చాలా ఇష్టం అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి సరే నేను నీకు హెల్ప్ చేస్తాను అంటూ ఇంకా రాజ్ అయితే చెప్తాడు. ఇంక ఈలోపు అపర్ణ గదిలోకి వస్తుంది. కావ్య నువ్వెప్పుడు లోపలికి వచ్చావని చెప్పాను కానీ వచ్చేసాను అత్తయ్య, నేను ఇంకా అక్కడ ఉండలేను, మీ అబ్బాయిని వదిలి ఉండలేకే వచ్చేసాను. మీ అబ్బాయి తప్పు చేసినా నేనే క్షమాపణ చెప్పి మరీ ఇంట్లో అడుగు పెట్టేశాను అని చెప్పనేసరికి కళావతి అని చెప్పాను కానీ సారీ అండి, ఇంకా చెప్పక తప్పలేదు, వచ్చేసాను కదా, ఇంకా మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అని చెప్పాను కానీ సరే సరే కంపెనీని ఇద్దరు కూడా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పాను కానీ చూసుకుంటాం అత్తయ్య, ముందు అనామిక పని పట్టుపట్టి ఆ తర్వాత చేస్తాము అనగానే అయితే ముందు ఎక్స్పో దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు కావ్య అని చెప్పాను కానీ అలాగే అత్తయ్య అని చెప్పనేసరికి ఏమని కంప్లైంట్ ఇస్తావు అని చెప్పాను కానీ చిన్న కంపెనీ అని చెప్పి నన్ను మోసం చేసి మరీ డిజైన్స్ వేసుకుని ఎక్స్పోలో పెట్టారని కంప్లైంట్ రైజ్ చేస్తాను అనగానే మంచి పని, పద రెడీ అవ్వు వెళ్దామని చెప్పనేసరికి ఇద్దరు కూడా రెడీ అయ్యి ఎక్స్పో దగ్గరికి వెళ్తారు. ఎక్స్పో దగ్గరికి వెళ్ళేసరికి ఏంటి రాజు ఇలా వచ్చారు అనగానే మేము ఒక కంప్లైంట్ రేజ్ చేయాలనుకుంటున్నాము, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మీద ఒక కంప్లైంట్ రేజ్ చేయాలని అని చెప్పనేసరికి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీయా, నెంబర్ వన్ స్థానంలో ఉన్నది ఆ కంపెనీయే కదా అని చెప్పనగానే, లేదు సార్ చాలా ఫ్రాడ్ జరిగింది. ఎందుకంటే నేను మా అత్తవారింట్లో ఏదో చిన్న ప్రాబ్లం వచ్చి నేను మా పుట్టింటికి వచ్చేసాను. నా బ్రతుకు తెరువు కోసం ఏదో చిన్న కంపెనీలో జాబ్ చేయాలనుకున్నాను. అలా నాకు అనామిక సామంత్ ఇద్దరూ కనిపించకుండా వేరే వాళ్ళను మధ్యలో పెట్టి చిన్న కంపెనీ అని చెప్పి నా చేత డిజైన్లు తీసుకున్నారు. చివరాఖరిసరికి వచ్చేసరికి ఆ డిజైన్స్ కాస్త ఎక్స్పోలో పెట్టి నా భర నా భర్త మీద మా కంపెనీ మీద గెలుపు పొందారు అని చెప్పనేసరికి, అంటే మీ ఇష్టపూర్వకంగా మీరు ఎక్స్పోకి డిజైన్స్ ఇవ్వలేదా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అని చెప్పాను. కానీ లేదు సార్ అస్సలు ఇవ్వలేదు అని చెప్పనేసరికి, అదెలా మేము నమ్మాలి మేడం అని చెప్పనేసరికి, చెప్తున్నాను కదా సార్, నేను అసలు వాళ్ళ కంపెనీ అన్న విషయం తెలిస్తే జాబే చేయను. అనామిక మాకు ఆల్రెడీ పాత కక్షలు ఉన్నాయి, అలాంటి వాళ్ళతో నేను ఎందుకు చేతులు కలిపి మా కంపెనీని దెబ్బ తీసుకోవాలని చూస్తాను. అందుకనే నేను అసలు అలాంటి పని చేయలేదు. వాళ్ళే కావాలని నా కాపురాన్ని చెడగొట్టి మా కంపెనీని నాశనం చెయ్యాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఇదంతా ప్లాన్ చేశారు. లేదంటే పది సంవత్సరాల్లో ఎప్పుడూ గెలుపొందిన వారు ఇప్పుడు ఎందుకు గెలుపొందారు? ఇదేదో ఫ్రాడ్ జరుగుతుంది. ఓకే, నేను అబద్ధం చెప్తున్నానంటే మళ్ళీ ఎక్స్పో నిర్వహించండి, అప్పుడు ఎవరికి మొదటి ప్రైజ్ వస్తుందో వాళ్ళే తుది నిర్ణయం అవుతుంది అని చెప్పాను. కానీ ఒక్కసారి నేను కమిటీ వాళ్ళతో మాట్లాడి మీకే విషయం చెప్తాను అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి కావ్యరాజులిద్దరు కూడా ఒకటి వచ్చేస్తారు. ఇంకా కమిటీ వాళ్ళకు చెప్తారు. కమిటీ వాళ్ళకి చెప్పేసరికి అవునా, ఇంత ఫ్రాడ్ జరిగిందా, నిజంగా వాళ్ళకి ఇష్టం లేకుండా డిజైన్లు ఎవరు బలవంతంగా తీసుకోకూడదు కదా, ఆ విషయం ఎక్కడా మనం మెన్షన్ చేస్తూనే ఉంటాం కదా, కావాలని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు ఎందుకు ఇలాంటి పని చేశారు, ఒకసారి వాళ్ళని పిలిపించి మాట్లాడండి అని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పాను. కానీ ఇంకా వాళ్ళని పిలిపించేసరికి లేదు సార్ నేను కా వాళ్ళకి తెలుసు అని చెప్పాను. కానీ లేదు సార్ నాకు తెలియకుండానే డిజైన్స్ తీసుకున్నారంటూ కావ్య చెప్పుకొస్తుంది. చెప్పుకొచ్చేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అవుతుంది. సామంత్ నేను చెప్తూనే ఉన్నాను కదా, కావ్య వల్ల ఏదో ఒక ప్రాబ్లం వస్తుందని నా మాట వినిపించుకోకుండా నువ్వు ఇంత పని చేశావు. ఇప్పుడు మళ్ళీ మనకు వచ్చిన నెంబర్ వన్ స్థానాన్ని వీళ్ళు లాక్కుంటే ఇంకా మనం పాతాళంలో పడిపోయినట్టే అని చెప్పి ఇంకా సామంత్ అనేసరికి మళ్ళీ ఎక్స్పోది మీకు నెంబర్ వన్ స్థానం ఇచ్చింది క్యాన్సిల్ చేయాలని కమిటీ నిర్ణయం తీసుకుంది. మళ్ళీ కొన్ని రోజుల్లో ఎక్స్పో నిర్వహించాలని కోరుకుంటున్నాం, మళ్ళీ మీకు డిజైన్స్ తీసుకుని తీసుకురండి అని చెప్పనేసరికి సరేనని ఇంకా అక్కడి నుంచి రాజ్ కావ్య వచ్చేస్తారు. చూసావా అనామిక ఎంత దెబ్బ పడిందో, మనం నెంబర్ టూ స్థానంలో అయినా ఉండేవాళ్ళం, మన లైసెన్స్ కాస్త రద్దు చేసి ఎక్స్పో నుంచి మనల్ని బయటికి గెంటేశారు. ఇదంతా నీ వల్లే జరిగింది. నువ్వు నా పక్కన ఉండడం అదృష్టమని అనుకున్నాను, కానీ నువ్వు దురదృష్టమని ఇప్పుడే అర్థమైంది. ఆ కావ్య అప్పు వాళ్ళు చెప్తున్నా కానీ నేనే వినిపించుకోకుండా నిన్ను వెనకేసుకు తిరిగినందుకు నా కంపెనీ పరువు నా పరువు తీసేసావు కదా అంటూ ఇంకా సామంత్ అడిగేసరికి అది కాదు సామంత్ అని చెప్పాను కానీ చిచ్చి నా జోలికి రావద్దు, నా దగ్గరికి రావద్దు, దయచేసి వెళ్ళిపో అని చెప్పి ఇంకా సామంత్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎంత దెబ్బ కొట్టావు కావ్య అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి అగ్రిమెంట్ విషయానికి వచ్చేసరికి అగ్రిమెంట్ విషయంలో కూడా పది సంవత్సరాల అగ్రిమెంట్ మా కంపెనీకి ఉంది కాబట్టి నేను వాళ్ళ కంపెనీకే వెళ్ళిపోతున్నానని ముందుగా కావ్య అయితే పోలీస్ స్టేషన్లో ఇలాగా నన్ను హ్యారాస్ చేస్తున్నారంటూ కంప్లైంట్ ఇచ్చి ఈ అగ్రిమెంట్ పేపర్ని ముందు పెట్టేసరికి మీరు ఇక్కడే కదా ముందు అగ్రిమెంట్ చేశారు, అక్కడ అగ్రిమెంట్ చేయలేదు కదా అని చెప్పాను కానీ చేశాను సార్, కానీ అది సామంత్ కంపెనీ అన్న విషయం తెలీదు, కావాలంటే మీరు సురేష్ని పిలిచి మీ ఇంట్రాగేషన్లో అడిగితే సురేష్ అన్ని విషయాలు చెప్తాడు అనగానే సురేష్ని పిలిచి రెండు లాఠీ దెబ్బలు వేసేసరికి సురేష్ కాస్త నిజం చెప్తాడు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో రాజ్ ఫ్రెండ్ ఉండడంతో రాజ్ ఫ్రెండ్ పర్సనల్గా తీసుకుని సురేష్ని ఇంట్రాగేషన్ చేసేసరికి సురేష్ కాస్త నిజం చెప్పేస్తాడు. అవును సార్, అనామిక మేడం చెప్పడం వల్లే చేశాను. అసలు కావ్య మేడం కావాలని అనామిక వాళ్ళ కంపెనీలో జాయిన్ అవ్వలేదు, ఏదో చిన్న కంపెనీ అంటే జాయిన్ అయ్యారు, అగ్రిమెంట్ కూడా ఆ కంపెనీకే చేశారు. కానీ అనామిక మేడమే అన కావ్య మేడం సంతకాలు ఫోర్జరీ చేసి మరీ అగ్రిమెంట్ పేపర్స్ని మార్చేశారు. కావాలని ఇదంతా అనామిక మేడం చేశారు. ఎక్స్పోలో డిజైన్స్ కూడా కావ్య మేడం చిన్న కంపెనీ కని ఇస్తే ఈ కంపెనీ వాడుకున్నారు అని చెప్పి మొత్తం అంతా కూడా చెప్పేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఇది ఇదేంటిది, కావ్యని నేను ఆడుకోవాలి, రాజు నుంచి శాశ్వతంగా బయటికి తీసుకొచ్చేయాలి అని నేను అనుకుంటే కావ్యరాజులు ఇద్దరూ కలిసి నాకేంటి ఎలాంటి చుక్కలు చూపిస్తున్నారు అని చెప్పి ఇంకా అనామిక అయితే అనుకుంటుంది. సామంత్ అయితే పూర్తిగా కంపెనీ నుంచి దూరం చేసేస్తాడు. నువ్వు రాకముందే నా కంపెనీ నెంబర్ టూ స్థానంలో అయినా ఉండేది, నువ్వు అడుగుపెట్టాక నా కంపెనీ పాతాలోనికి పడిపోయింది. ఒక్క క్షణం కూడా నువ్వు కంపెనీలో ఉండడానికి వీల్లేదు, దయచేసి ఇప్పుడే ఈ క్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇంకా సామంత్ అయితే అక్కడి నుంచి బయటికి గెంటేస్తాడు. ఇప్పుడు అనామిక అయితే రోడ్డు పాలైపోతుంది. ఏంటి అనామిక, ఇప్పటి వరకు ఏదో మాట్లాడుకుంటూ వచ్చావు, మరి ఇప్పుడు ఏం జరిగింది, నిజంగానే రోడ్డు పాలైపోయావని బాధపడుతున్నావా అంటూ ఇంకా కావ్య రాజులు అనేసరికి వదిలిపెట్టను కావ్య అని చెప్పాను కానీ నా జోలికి వచ్చినందుకే నీకు ఈ పరిస్థితి వచ్చింది, మళ్ళీ మళ్ళీ నా జోలికి వస్తే ఇంకా పాతాళానికి పడిపోతావు అంటూ ఇంకా రాజ్ కావ్య అనామిక అయితే వార్నింగ్ ఇస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.